సైబర్ నేరగాళ్లు ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకుండా నేరాలకు పాల్పడుతున్నారు పెండింగ్ చలాన్ల క్లియరెన్స్ పై కూడా కేటుగాల కన్ను పడింది వెబ్సైట్ ని క్రియేట్ చేసి వాహనదారులను తప్పుదోవ పట్టించి డబ్బులు కాజేస్తున్నారు దీంతో అప్రమత్తమైన పోలీసులు ఈ వెబ్సైట్ లో పేమెంట్స్ చేయొద్దని హెచ్చరిస్తున్నారు పేటిఎం మీ సేవా సెంటర్స్ లో పెండింగ్ చలాన్లు క్లియర్ చేసుకోవచ్చున్నారు పూర్తి మా రమేష్ పెండింగ్ ఈ చలాలను సంబంధించి పెద్ద ఎత్తున ప్రభుత్వం రాయితీలను ప్రకటించింది సంబంధించి చాలా చలాలను కట్టేందుకు అటు వాహనదారులకు అయితే ఈ చలానికి సంబంధించి అటు అధికారికంగా పోలీస్ వెబ్సైట్ ద్వారా చెల్లించాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది దాంతో పాటుగా మీ సేవా సెంటర్లు తర్వాత పేటిఎం లో చెల్లించవచ్చు అని చెప్పి కూడా ప్రభుత్వం ప్రకటించింది అయితే కొంతమంది నకిలీ కేటగాళ్లు సైబర్ నేట్ సైబర్ కేటగాళ్లు నేరుగా ఈ రాయితీలకు సంబంధించిన చలాన్ల పైన కన్ను వేసి ఒక నకిలీ వెబ్సైట్ ని ఈ చలాన్ పోలీస్ డాట్ ఇన్ అనే ఒక వెబ్సైట్ ని ప్రభుత్వం సంబంధించిన వెబ్సైట్ క్రియేట్ చేసి దాని ద్వారా పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేసినట్లుగా ఇప్పటికీ పోలీస్ అధికారుల దృష్టికి రావడం జరిగింది ఈ మేరకు ఆ ప్రభుత్వం అటు పోలీస్ అధికారులు వెంటనే ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది ఈ చలాన్ పోలీస్ డాట్ ఇన్ అనే వెబ్సైట్ లో ఎవరు కూడా చలాన్ పేమెంట్ చేయొద్దు మీ పేమెంట్ మొత్తం కూడా పేటిఎం లేదంటే మీ సేవా సెంటర్ లేదంటే ఈ చలాన్ పోలీస్ డాట్ జీఓవి డాట్ ఇన్ పబ్లిక్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది అధికారికంగా పోలీస్ వెబ్సైట్ ఉంటుంది దానిలో మాత్రమే చెల్లించాలి ఒకవేళ మీరు కనుక అలా ఆ ఫేక్ వెబ్సైట్ లో కనుక డబ్బులు చెల్లించే చెల్లించినట్లయితే మాకు సమాచారం ఏమంటే ఒకవేళ వాళ్ళకు కేసు నమోదు చేస్తామని చెప్పడం జరిగింది కాబట్టి ఈ నకిలీ వెబ్సైట్ల మీద అప్రమత్తంగా ఉండాలని చెప్పి వాహనదారులకు పోలీసు అధికారులు అప్రమత్తం చేయడం జరిగింది రైట్ థ్యాంక్ యూ రమేష్